హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రఘు కూరగాయల మార్కెట్ కెవిఆర్ రమణ ఆకుకూరల మార్కెట్ విశేషాలు తెలుసుకుందాం. మదనపల్లి కూరగాయల ఆకుకూరలు మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్ రేట్లు తెలుసుకునే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నేడు మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. మదనపల్లి రఘు కూరగాయల మార్కెట్లో ఎత్తు లెక్కన అమ్ముతారు, విడిగా ఒక కేజీ కూడా అమ్ముతారు. ఈ రఘు కూరగాయల మార్కెట్లో చుట్టుపక్కల రైతులు పండించిన కూరగాయలను ఈ మార్కెట్కు తీసుకొస్తారు. తాజా కూరగాయలు ఉండటం వల్ల వినియోగదారుల సంఖ్య కూడా రోజురోజు పెరుగుతూ ఉంది. అలాగే కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లోకి రైతులు తెచ్చిన తాజా ఆకుకూరలు ఇక్కడ హోల్సేల్ ధరలకే అమ్ముతున్నారు. ముందుగా ఆకుకూరలు విషయానికొస్తే కొత్తిమీర ఒక కట్ట 10 రూపాయలు, పుదీనా ఒక కట్ట 10 రూపాయలు, కరివేపాకు ఒక కేజీ 40 రూపాయలు, తోటకు ఒక కట్ట 8 రూపాయలు, పాలకూర ఒక కట్ట 10 రూపాయలు. ఇక రఘు మార్కెట్ కూరగాయలు రేట్లు ఎలా ఉన్నాయి చూద్దాం. పచ్చిమిరపకాయలు 10 కేజీలు 300, ఒక కేజీ 40 రూపాయలు. బెండకాయలు 10 కేజీలు 170, ఒక కేజీ 20 రూపాయలు. ముల్లంగి 10 కేజీలు 180, ఒక్క కేజీ 25 రూపాయలు. క్యారెట్ 10 కేజీలు 500, ఒక కేజీ 60 రూపాయలు. చింతామణి మిరపకాయ 10 కేజీలు 500, ఒక కేజీ 60 రూపాయలు. కాకరకాయలు 10 కేజీలు 380, ఒక కేజీ 40 నుండి 50 రూపాయలు. ఆంకూర్ వంకాయలు 10 కేజీలు 400, ఒక కేజీ 50 రూపాయలు. ఎర్రగడ్డలు 10 కేజీలు 200 నుండి 300, ఒక కేజీ 40 రూపాయలు. టమాటాలు 10 కేజీలు 100 నుండి 250, ఒక కేజీ 10 నుంచి 30 రూపాయలు. బీట్రూట్ 10 కేజీలు 300, ఒక కేజీ 40 రూపాయలు. లలిత వంకాయలు 10 కేజీలు 250, ఒక కేజీ 30 రూపాయలు. బీన్స్ 10 కేజీలు 350, ఒక కేజీ 40 రూపాయలు. అలసందకాయ 10 కేజీలు 400, ఒక కేజీ 50 రూపాయలు. బీరకాయలు 10 కేజీలు 200, ఒక కేజీ 30 రూపాయలు. బంగాళదుంప 10 కేజీలు 350, ఒక కేజీ 40 రూపాయలు. మొట్టికాయలు 10 కేజీలు 300, ఒక కేజీ 40 రూపాయలు. అనపకాయలు 10 కేజీలు 350, ఒక కేజీ 40 నుండి 50 రూపాయలు. దొండకాయ 10 కేజీలు 300, ఒక కేజీ 40 రూపాయలు. మునక్కాయలు 10 కేజీలు 300, ఒక కేజీ 40 రూపాయలు. వైట్ బీన్స్ 10 కేజీలు 250, ఒక కేజీ 30 రూపాయలు.
కుకుంబర్ కీరకాయ 10 కేజీలు 400, 1 కేజీ 50 రూపాయలు. సొరకాయలు 10 కేజీలు 320, 1 కేజీ 40 రూపాయలు. క్యాప్సికం 10 కేజీలు 450, 1 కేజీ 55 రూపాయలు. ఇప్పటివరకు నమోదైన ధరలు ఇవి. ఈరోజు ఉదయం 4 గంటల నుంచి 9 గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం 4 గంటల నుంచి 9 గంటల వరకు మార్కెట్ తెరిచే ఉంటుంది. ఇంకా మరిన్ని కూరగాయల మార్కెట్ ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. NBKR subscribers అందరికీ ధన్యవాదాలు.